ys sharmila కాంగ్రెస్లో చేయడం దాదాపు ఖాయమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం వైసీపీ టీడీపీ మధ్య పోలరైజ్ అయి ఉంది. కాంగ్రెస్ పార్టీకి బలం లేదు. 1% ఈవెన్ నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చాయి కాంగ్రెస్కు. ఎందుకంటే రాష్ట్ర విభజన మనందరికీ తెలుసు. సీమాంధ్ర ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు, తెలంగాణ ప్రజలు ఆహ్వానించారు. అందువల్ల సీమాంధ్ర ప్రజల ప్రజాప్రతినిధుల ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా కాంగ్రెస్ హైకమాండ్ రాష్ట్రాన్ని విభజించింది. విభజించిన తీరు పట్ల అభ్యంతరం ఉంది, విభజించడం పట్ల అభ్యంతరం ఉంది. మరీ ముఖ్యంగా హైదరాబాద్ లాంటి మహానగరాన్ని కోల్పోయామన్న ఆవేదన సీమాంధ్ర ప్రజల్లో ఉంది. అందుకే కాంగ్రెస్ను శిక్షిస్తూ వచ్చారు. ప్రత్యేక హోదా ప్రామిస్ చేసిన, విభజనలో అనేక హామీలు ఇచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీని క్షమించడానికి అక్కడ ప్రజలు సిద్ధంగా లేరు. ఈలోగా రాజశేఖర రెడ్డి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి తిరుగుబాటు చేసి ఉండడం, ఆయన సొంతగా పార్టీ పెట్టుకోవడంతో కాంగ్రెస్ శ్రేణులు, నాయకులు పోలో అంటూ మొత్తం వైసీపీలో చేరారు. అందువల్ల కాంగ్రెస్కి అక్కడ స్పేస్ లేదు, కార్యకర్తలు లేరు. ఏమైనా కొద్దిమంది నాయకులు మాత్రమే మిగిలిపోయారు. ఓటర్లు ప్రజలు లేరు, కార్యకర్తలు లేరు. మరి అలాంటి కాంగ్రెస్లో చేరి షర్మిల ఎందుకు రాజకీయం చేయాలనుకుంటుంది? ఏం చేయగలుగుతుంది? ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ను పునర్జీవింపచేయడం షర్మిల తరం కూడా కాదు. మరి ఎందుకు వెళ్తుందంటే వాస్తవంగా షర్మిల కూడా ఇవన్నీ తెలియదు కాదు. అందుకే ఆమె మొదట్లో ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేస్తున్న ఆసక్తి కూడా చూపలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు లేపే పని ఆమె నెత్తి మీద వేసుకోవాలి. దాంతోపాటు సోదరుడైన జగన్తో పోరాడాలి. అటు పర్సనల్ అంబిషను, పర్సనల్ ఎంబరాస్మెంట్ ఉంటుంది. ఆమె పర్సనల్ అంబిషన్ కూడా ఉపయోగపడదు. ఆమె ఏమి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ నాయకురాలుగా విడిగా పోటీ చేస్తే ఎమ్మెల్యే గెలవడం, ఎంపీ గెలవడం కూడా కష్టం. అందువల్ల ఆమె ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ ఆసక్తి చూపలేదు, ఇప్పటికీ కూడా చూపడం లేదు. ఇప్పటికైనా మనం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కాకుండా నన్ను ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా చేసి ఆంధ్రలో తెలంగాణలో కూడా రాజకీయాలు చేసే అవకాశం ఇవ్వండి, తెలంగాణలో ఖమ్మం నుంచి లోక్సభకు పెట్టండి అనేటువంటి డిమాండ్ ఆమె వైపు నుంచి వస్తుందని వింటున్నాం. ఇదేమీ కాకపోతే కనీసం కర్ణాటక నుంచి రాజ్యసభకైనా పెట్టండి. కానీ తెలంగాణ కాంగ్రెస్ ఎన్నికలకు ముందు నుంచి కూడా షర్మిల ఎంట్రీని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. కారణం ఏంటంటే ఇతర పార్టీలు, సీమాంధ్ర ప్రాంత నేతల నాయకత్వంలో ఉన్న పార్టీల అనుభవాలు చూశాక కాంగ్రెస్ భయపడుతుంది. కాంగ్రెస్ అనుభవం కూడా ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ 2014 ఎన్నికల్లో ఒక లోక్సభ సీటు, 3 అసెంబ్లీ సీట్లు గెలుచుకున్నా ఇక మారిన రాజకీయ పరిస్థితుల్లో నడవదని మూసేశారు. 2014లో ఒక ఎంపీ 15 అసెంబ్లీ సీట్లు గెలుచుకున్నా, 2018లో 2 సీట్లు గెలుచుకున్న టీడీపీ కూడా 2023కి వచ్చే వరకు తెలంగాణ రాజకీయాల నుంచి నిష్క్రమించింది. ఈవెన్ చిరంజీవి కూడా పార్టీ పెట్టినప్పుడు 71 లక్షల ఓట్లు, 18 సీట్లు వస్తే అందులో ఒక్క సీటే తెలంగాణ, 1-2 సీట్లే తెలంగాణలో వచ్చాయి. అందువల్ల మొదటి నుంచి కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది, ఇక్కడ ఎంత పాపులర్ ఉన్నా సీమాంధ్ర ఆరిజిన్ ఉన్న నేతలకి ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేసిన జనసేనకు 8 సీట్లు డిపాజిట్లు కూడా రాలేదు, అసలు ఓటింగే లేదు. సో అందువల్ల ఈ అనుభవాలన్నీ ఉన్నా కూడా ఆమె ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేయడం ఇష్టం లేక తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టే ప్రయత్నం చేసింది. కానీ అనుభవంలో ఆమెకు అర్థమైంది ఇక్కడ తెలంగాణలో అవకాశం లేదని. అందుకే బేషరతుగా కాంగ్రెస్కు మద్దతు ఇచ్చింది. పాలేరు నుంచి అసెంబ్లీ కూడా పోటీ చేస్తానని చూసింది. కానీ తెలంగాణ కాంగ్రెస్ అంగీకరించలేదు. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు, జగన్ వారి పవన్ కళ్యాణ్ అనుభవాలే తమకు ఎదురవుతాయని. 2018లో కాంగ్రెస్తో కలిసి మహాకూటమి పెట్టి పోటీ చేస్తే చంద్రబాబు నాయుడు భుజాల పైన తుపాకీ పెట్టి కాంగ్రెస్ కాల్చాడు కేసీఆర్. సో అందువల్ల షర్మిల కనుక కాంగ్రెస్లో చేరితే మళ్ళీ ప్రత్యర్థులకు అవకాశం ఇచ్చినట్టు అవుతుంది అని కూడా కాంగ్రెస్ పార్టీలో బలమైన వర్గం వ్యతిరేకించింది. దానికి తోడు తెలంగాణ కాంగ్రెస్లో ఉన్న వర్గ విభేదాలు, గ్రూప్ తగాదాలు కూడా తెలుసు. రాజశేఖర రెడ్డికి అంతకుముందు సన్నిహితంగా ఉన్న కొంతమంది నేతలు, మరీ ముఖ్యంగా తెలంగాణ ఆంధ్ర బార్డర్లో ఉన్న జిల్లాల నేతలు షర్మిల రాకను ఆహ్వానించారు, ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా నేతలు. సో వారు షర్మిల రావడంతో మరో పవర్ సెంటర్ కూడా తెలంగాణలో ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ హైకమాండ్ చాలా కష్టంతో ఈ అంతర్గత పోరును బయట పడకుండా జాగ్రత్త పడింది. ఇప్పుడు షర్మిల ఎంటర్ అయితే అది మరింతగా ముందుకొచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే తెలంగాణ కాంగ్రెస్ ఎట్టి ససేమిరా అన్నదో ఆమెకు ఇంకో మార్గం లేదు. అందువల్ల బేషరతుగా పోటీ చేయకుండా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చింది. కాంగ్రెస్కు మద్దతు ఇచ్చినా కూడా కాంగ్రెస్ ఆమె సేవలను ఎక్కడా వినియోగించుకోలేదు. మీరు తెలంగాణ క్యాంపెయిన్లో ఆమెను ఎక్కడా ప్రొజెక్ట్ చేయలే, ప్రజెంట్ చేయలే. ఇక మరి అలాంటప్పుడు ఆమెకున్న ఆప్షన్ ఏంటి? రాజకీయాల్లో ఆసక్తి ఉంది, జగన్మోహన్ రెడ్డి పొలిటికల్గా అకామిడేట్ చేయడం లేదు, జగన్తో విభేదాలు ఉన్నాయి, మరి తెలంగాణలో అవకాశం లేదు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లోనైనా కాంగ్రెస్ పార్టీలో చేరితే కనీసం తన భవిష్యత్తు, తన ప్రయోజనాలు కాంగ్రెస్ పార్టీ ఎంత మేరకు లేస్తుందో తెలియదు, కానీ తనను దూరం పెట్టిన జగన్కు నష్టమైతే కలుగుతుంది. అది బహుశా షర్మిల లక్ష్యంగా కనబడుతోంది.